రాష్ట్రంలో మహిళల పరిస్థితి ఈ యొక్క YSRCP పార్టీలోని నాయకులు అత్యధికంగా దిగజారుస్తున్నారు. ఏ రోజు ఈ పార్టీ పుట్టిందో ఆ రోజు నుంచి మహిళల మీద దాడులు మొదలైనాయి. రాజకీయంగా ప్రజలకు సేవ చేయాలని వస్తున్న మహిళలను కించపరుస్తూ వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలను మాట్లాడుతూ వాళ్ళను సమాజంలో కించపరిచే విధంగా మాట్లాడుతూ ముందుకెళ్తా ఉన్నారు. ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ప్రసన్న కుమార్ రెడ్డి గారు కించపరుస్తూ, అవహేళన చేస్తూ, ఆమె వ్యక్తిగత విషయాలు మాట్లాడుతూ ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నారు. ప్రశాంతి రెడ్డి గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇద్దరు కుటుంబ సభ్యులే. ఈరోజు ఒక మహిళ ఆయన్ని ఓడించింది అని చెప్పేసి ఆ అక్కసుతో, ద్వేషంతో రాజకీయ పరంగా తన విమర్శలు చేయకుండా ఆమె యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం అనేది చాలా సిగ్గుమాలిన చర్య. వారే కాదు, వాళ్ళ నాన్నగారు కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఆ తర్వాత ఈయన కూడా ఎన్నో దఫాలు ఎమ్మెల్యేగా ఎన్నికైనారు. ఆ యొక్క అనుభవాన్ని, ఆ పెద్దరికాన్ని మనసులో ఉంచుకొని మహిళల వ్యక్తిగత జీవితాల విషయం వెళ్లకుండా ఉంటే బాగుండేది. కానీ YSRCP పార్టీకి మేము కూడా రాజకీయాల్లోకి వచ్చి మేము కూడా గమనించింది, మాకు కూడా ఎదురయ్యింది మహిళల్ని కించపరచడం. ఏది వస్తే నోటికి ఏది వస్తే అది మాట్లాడడం. ఆమె వ్యక్తిగత విషయము, ఒక మహిళ వ్యక్తిగత విషయము, ఆమె నిర్ణయాలు ఆమెకు సంబంధించినవి. వాటిని మాట్లాడాలి, మాట్లాడుతున్నారు అని అంటే మీరు ఎలాంటి మనుషులు అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇలా మాట్లాడడం వల్ల ఏదో ఆమె వ్యక్తిగత విషయాల గురించి, ఆమె పర్సనల్ విషయాల గురించి ఎగతాళిగా మాట్లాడడం వల్ల ఆమెను ఏదో కించపరిచినారని చెప్పేసి మీరు అనుకుంటే అది చాలా తప్పు. మీ యొక్క వ్యక్తిత్వాన్ని ప్రజల ముందు బయట పెడుతున్నారు. అన్నిసార్లు గెలిచి రాజకీయంగా ఉన్న మీ గురించి ప్రజలకు ఒక అభిప్రాయం ఉంటుంది, ఒక పెద్ద మనిషి అనే అభిప్రాయం ఉంటుంది. కానీ ఈరోజు ఒక మహిళ గురించి మాట్లాడడానికి మీ యొక్క గౌరవాన్ని మీరు పోగొట్టుకున్నారు. ఇది మంచిది కాదు. రాష్ట్రంలో ఉన్న ఏ పార్టీ అయినా కానీ రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళు మహిళలను కించపరుస్తూ మాట్లాడుతూ, వాళ్ళని అవహేళన చేస్తూ, వాళ్ళని డీగ్రేడ్ చేస్తూ మాట్లాడితే ఏదో గొప్పోళ్ళం అయిపోతాము, సో సమాజంలో వాళ్ళ గురించి ప్రజలు చర్చించుకు ఉండే విధంగా మేము చేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ ప్రజలు కూడా, మహిళలు కూడా ఎంతో చదువుకొని విజ్ఞానవంతులైపోయి ముందుకొస్తున్నారు. వాళ్ళ అవకాశాలను వాళ్ళకు ఉంచండి. వాళ్ళని అవహేళన చేస్తూ రాజకీయంగా లబ్ధి పొందాలనుకోవడం మాత్రము చాలా తప్పు. దీన్ని పూర్తిగా మహిళల తరపు నుంచి ఖండిస్తున్నాను. ఇకనైనా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఒక ఆదేశం చేసి మహిళల గురించి మాట్లాడకూడదు. ఏదన్నా ఉంటే రాజకీయ విమర్శలు చేయండి. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యే, తప్పకుండా ఆమె రాజకీయంగా ఏదైనా తప్పులు చేస్తే దాని మీద విమర్శించండి. అంతేగాని ఆ విధంగా విమర్శలు చేయడానికి ఏమీ లేవు. ఆమె అక్కడ బాగా సేవ చేస్తూ ఉంది, ప్రజలకు అండగా వెళ్తా ఉంది, పేద ప్రజలకు ఆమె మీద అభిమానం పెరుగుతూ ఉంది. ఇంకా రాజకీయాల్లో మేము మళ్ళీ రాలేకపోతామనో భయంతోనో మీరు ఇలా ఆమె మీద విమర్శలు చేయడం అనేది అవివేకము. ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా చాలా గౌరవపరమైన పొజిషన్లో ఉండి మంచి ఫ్యామిలీలో ఉన్న వ్యక్తి. వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు. ఈమె కూడా వాళ్ళ కుటుంబంలో వ్యక్తి, వాళ్ళ చుట్టము. ఎన్నికల ముందు కూడా ఆమె గురించి ఇలాంటి విమర్శలే వాళ్ళ బంధువులతో చేయించి ఎన్నికల్లో ఎఫెక్ట్ చేయాలనుకున్నారు. కానీ అది సాధ్యం కాలేదు. మంచి మెజారిటీతో ప్రశాంత్ రెడ్డి గారు గెలిచారు. ఈరోజు ఇలాంటి విమర్శలు చేస్తూ వాళ్ళ స్థాయిని వాళ్ళు దిగజార్చుకుంటున్నారు. ఇది చాలా ఖండించదగిన విషయము. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మేమైనా కానీ మీరైనా కానీ మహిళల జోలికి పోవడం అనేది చాలా తప్పు. ఇలా మాట్లాడిన వాళ్ళ మీద చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏ మహిళల జోలికి పోయినా కూడా, ఎవరి పైనా కూడా ఏ విధంగా కేసులు పెట్టి వాళ్ళని లాగి వాళ్ళను అనధికారికంగా అరెస్ట్ చేసి వాళ్ళని కస్టడీలోకి చూసి కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వము చాలా చట్టాలకు న్యాయాలకు విలువిస్తుంది కాబట్టి ఇలాంటి చర్యలకు పోకుండా ఒక మీకు సలహా ఇస్తున్నాం అనుకోండి, ఇలాంటి మహిళల గురించి మాట్లాడడం అనేది చాలా తప్పు. మీరు మేము ఇచ్చే సలహాను తీసుకుంటారో తీసుకోపోరో మాకు తెలియదు, కానీ అది మీ వివేకానికి నిర్ణయం పడి ఉంటుంది. కాబట్టి ప్లీజ్ మహిళలను మాత్రము మీరు ఇలా అవహేళన చేస్తూ మాట్లాడడం మాత్రం తప్పు. అదే మహిళలు వలనే మీరు ఎంతో నష్టపోయే పరిస్థితి వస్తుందని మాత్రం తెలియజేస్తున్నాను.